ఈరోజు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల సంఘ ఎన్నికలలో భాగంగా అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, రాజ్యసభ సభ్యులు అన్న వద్దిరాజు రవిచంద్రన్న గారికి, అదేవిధంగా ఈ ఎన్నికల నిర్వహణ చైర్మన్గా పెద్దలు మాజీ ఐపీఎస్ పెద్దలు సిబిఐ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎన్నికల నిర్వహణ ముఖ్యులందరికీ, వేదిక ముందున్నటువంటి గ్రామ స్థాయి నుండి, అదేవిధంగా మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, వార్డు స్థాయి నుండి వచ్చేసినటువంటి కాపు సోదరులకు, సోదరులందరికీ కూడా, అదేవిధంగా ఇంత పెద్ద ఆర్గనైజేషన్ను పెన్ వాళ్ళ యొక్క బాధ్యతను కూడా నిర్వర్తించి సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఏదైనా సాధించాలంటే భారతదేశంలో ప్రభుత్వాలలో ఉండాలంటే ప్రజాస్వామ్య విధంగా వెళ్ళాలి, ఓటు ద్వారా గెలిచి మనకున్న హక్కులను సాధించుకోవాలి. మరి ఆ ప్రజాస్వామ్య విధంలో ఓటు హక్కు ద్వారా మనం సాధించుకోవాలనుకున్నప్పుడు మనలో మనము పోటీలు తగ్గించుకొని దాన్ని ఒక పద్ధతిగా చేసుకొని ఒక సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, జెడ్పీటీసీ కానీ, కార్పొరేటర్ కానీ, కౌన్సిలర్ కౌన్సిలర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ మనం మనం అనుకుంటే ఏమైంది? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మన పర్సంటేజ్ తగ్గించిల్లు, ఇప్పటి వరకు మంత్రి పదవి లేదు. నిజమేనా? మరి ఎందుకు తగ్గింది మన ఓటమి, ఎందుకు జరిగింది అనేది కూడా విశ్లేషించుకోవాలి. అగ్రవర్ణాలు అగ్రకులాలు ఏం చేస్తాయంటే చేపను పట్టడానికి చేపను వేయరు, ఎర్రను వేస్తారు. ఆ ఎరవలంటే ఒక బీసీకి ఇంకొక బీసీనే వేస్తారు, వేసి లొల్లి పెట్టిస్తుంటారు. మళ్ళా ఇద్దరు బీసీల పంచాయతీ తెప్పేటోళ్ళు ఎవరు? ఈ అగ్రవర్ణాలే. నిజమేనా? అప్పుడు ఏతలేరు. మరి మరి మనం ఎరైతామా? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడి గ్రామ సర్పంచ్ కాంచి మొదలు పెడితే రాష్ట్రంలో ఉన్న అత్యున్నతమైనటువంటి స్థానాల వరకు మన రవిచంద్రన్న పోయినట్టుగా రా దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన స్థానం వరకు వెళ్దామా? వెళ్దామా? వెళ్దామనే ఉద్దేశంతో ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఒక కుల సంఘం ఓటింగ్ ద్వారా ఎన్నుకోబడుతున్నారంటే ఈ రాష్ట్రంలో చేను కాడపోయినా చిలక కాడపోయినా అన్నం పెట్టే రైతన్న కాపే, ఇవాళ నీతి నిజాయితీకి ఉండేవాడు కాపే. అందుకే ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఎన్నికలు నిర్వర్తించుకోవడం జరుగుతుంది. పోటీకి నిలబడ్డాయన కూడా విత్డ్రా అవుతానంటే కూడా వద్దొద్దు, ఎలక్షన్ జరగాలి, దీంట్లో కూడా కుట్రలు జరుగుతాయని చెప్పి రవిచంద్రన్న ఎలక్షన్లు కొనసాగించడం జరిగింది. మీ అందరికీ ఒక ఉదాహరణ చెప్తా. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో రవిచంద్రన్న కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేసిండు, నేను బీఆర్ఎస్కి వెళ్ళి చేసిన. తర్వాత అనుకున్న మనం మనము అనుకుంటే ఇది మనని కథం చేసి ఎవడో వచ్చేటట్టున్నాడు ఇట్లా కథ అని చెప్పి రవిచంద్రన్న సంతోషంగా నేను ఇలా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, వరంగల్ జిల్లా నువ్వు చేసుకో బ్రదర్, నేను ఖమ్మం జిల్లాలో ఖచ్చితంగా ఈరోజు ఒక ఖమ్మం జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులందరికీ కాపాడి ప్రాతినిధ్యం వహించి మీ అందరినీ గెలిపించుకునే బాధ్యత నాదని కూడా చాలా హృదయపూర్వకంగా చెప్పినటువంటి పెద్దలు. మరి ఇటువంటి ఐక్యత, ఇటువంటి ముందుకు పోయేటువంటి క్రమశిక్షణ, ఇలా ఎదిగే సిస్టమ్ ఎప్పుడైతే మన దాంట్లో వస్తుందో ఆ రోజున ఈ రెడ్లో ఇంకెవళ్ళైనో మళ్ళైనో ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, గ్రామ స్థాయి కమిటీలు ఉన్నాయి కాబట్టి ఈ కమిటీలు విస్తృతంగా చేసి రాబోయే మున్సిపల్ గ్రామ పంచాయతీ ఎన్నికలలో మనం మనం కూర్చొని మాట్లాడుకుంటే ప్రజాస్వామ్యబద్ధంగా మన కులం నుంచి వచ్చిన వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ ఎక్కువగా ఎంపిక కాబడితే రేపు మన కుల అభివృద్ధి కానీ ఈరోజు అపేక్ష అభివృద్ధి కానీ ఈరోజు గొప్పగా ఉంటుంది. వాళ్ళు ఎందుకు ఈ రోజు విర్రవీగుతున్నారంటే తెలంగాణ మొత్తంలో ఒకే కాపు గెలిచిండు, వారిని అపెక్స్ చైర్మన్ చేసేసారు కథ, దాంతో చల్లబడేసిండు. మరి ఇన్ని ఇన్నేళ్ల చరిత్రలో ఎప్పుడైనా కాపులకు మంత్రి పదవి లేకుండా లేదు. మరి ఇటువంటి పరిస్థితులు పోతా పోతా ఉంటే ఒక కుక్కను పట్టుకొని ఇది పిచ్చిది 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 అని అందరూ అనుకుంటూ పోతా అంటే అందరు రాళ్లతో కొట్టి చంపినట్టుగానే మన కులం యొక్క పర్సంటేజ్ను తగ్గించుకుంటూ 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 పోయి మేమే పెద్దోళ్ళం మీరు చిన్నోళ్ళనే ప్రమాదం ఉన్నది. ఈ ప్రమాదం ఒక రాజకీయంలోనే కాదు, మన బిడ్డల ఎదుగుదలకు, మన బిడ్డల భవిష్యత్తు కూడా పెను ప్రమాదం ఉన్నది, పెను నష్టం కూడా జరగబోతున్నది అనేది కూడా మీ అందరూ కూడా గుర్తెరిగి మీరు గ్రామ గ్రామాన నాగలి ఎత్తుకొని పోయి ఏ విధంగా పోతామో మేము పిడికిలి ఎత్తి కూడా కులం గురించి మాట్లాడి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదని తెలియజేసుకుంటూ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఇంకో అర్ధ గంట తర్వాత ఎంపిక కాకపడే అధ్యక్షుడు కానీ కార్యదర్శి కానీ అదేవిధంగా నామినేటెడ్గా ఎంపిక కాబట్టినటువంటి నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ.